ఒకటవ ప్రశ్న, అబ్నేరు తండ్రి పేరు ఏమిటి? Option A Saul, option B Ner, option C Samuel, option D Kish. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి నేరు. రెండవ ప్రశ్న, మీకాలు భర్త పేరు ఏమిటి? ఆప్షన్ ఏ అబ్నేరు, ఆప్షన్ బి దావీదు, ఆప్షన్ సి సమూయేలు, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి దావీదు. మూడవ ప్రశ్న, యోవాబు తండ్రి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ దావీదు, ఆప్షన్ బి సౌలు, ఆప్షన్ సి సెరూయా, ఆప్షన్ డి అబ్నేరు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి సెరూయా. నాలుగవ ప్రశ్న, అహీమెలెకు ఎవరి కుమారుడు? ఆప్షన్ ఏ అహీటూబు, ఆప్షన్ బి అబ్యాతారు, ఆప్షన్ సి యోవాబు, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి అబ్యాతారు. ఐదవ ప్రశ్న, అహీమెలెకు ఎవరు? ఆప్షన్ ఏ రాజు, ఆప్షన్ బి సైన్యాధిపతి, ఆప్షన్ సి యాజకుడు, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి యాజకుడు. ఆరవ ప్రశ్న, మెఫీబోషెతు ఎవరి కుమారుడు? ఆప్షన్ ఏ సౌలు, ఆప్షన్ బి యోనాతాను, ఆప్షన్ సి దావీదు, ఆప్షన్ డి అబ్నేరు. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ బి యోనాతాను. ఏడవ ప్రశ్న, ఊరియా భార్య పేరు ఏమిటి? ఆప్షన్ ఏ మీకాలు, ఆప్షన్ బి బెత్సబా, ఆప్షన్ సి ఎస్తేరు, ఆప్షన్ డి యెజెబెలు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి బెత్సబా. ఎనిమిదవ ప్రశ్న, అబ్షాలోము ఎవరి కుమారుడు? ఆప్షన్ ఏ సౌలు, ఆప్షన్ బి దావీదు, ఆప్షన్ సి అమ్నోను, ఆప్షన్ డి అబ్నేరు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి దావీదు. తొమ్మిదవ ప్రశ్న, సొలొమోను తల్లి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ మీకాలు, ఆప్షన్ బి అబీగయీలు, ఆప్షన్ సి బెత్సబా, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి బెత్సబా. పదివ ప్రశ్న, షబయా తండ్రి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ బిక్రీ, ఆప్షన్ బి యోనాతాను, ఆప్షన్ సి అమ్నోను, ఆప్షన్ డి అబ్షాలోము. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ బిక్రీ.